ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
సచ్చిత్తానందములే జగతికి కారణమని కార్యము రూపనామములని తద్విలక్షణము పరమని కాలాకాలములందు సంకల్పముచే విశ్వసృష్టిలయమ్మని నిరూపితమౌను విశ్వసద్గురు కరుణచే పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
విశ్వసద్గురుని యొక్క కరుణ ఈ పద్యములో నిర్ణయముగా తెలుపబడినది. బయలై ఉన్నది బయలు, లేనిది ఎరుక అన్న నిర్ణయములో ఉన్న విశ్వసద్గురువు కాలమును మీరి కాలము అకాలము అనే రెండు స్థితులను నిర్ణయమున తెలుసుకున్నవాడై విలక్షణమై పరమై లేని ఎరుకన తన అనుభవమును తన సత్శిష్యులకు నిరూపణ చేయుట అన్నది ఈ పద్యములో గమనార్హము.
సంకల్పముచే విశ్వ సృష్టి లయములు కలిగెనని, జగత్తు యొక్క సృష్టికి సచ్చిదానందమే లక్ష్యమని, కారణమని, క్రమముగా రూపనామములు కార్యముగా ఏర్పడినవని, కార్యకారణముల రహస్యమును విశ్వసద్గురుని యొక్క కరుణచే అనుభవపూర్వకముగా తెలుసుకొనిన జన్మరాహిత్యము కాగలరని గురుపుత్రుడు విశ్వసద్గురుని యొక్క ఔన్నత్యమును తెలియజేయుచు తన దర్శనానుభవ నిర్ణయమును వ్యక్తపరచుచున్నాడు.
సాధనాంశము మూలమును విశ్వసద్గురుని కరుణకు పాత్రులమై తెలుసుకొని తద్విలక్షణము అవుటే జీవన పరమావధి. దానికై నిరంతరము తపించవలెను. అప్పుడు మాత్రమే అది నిరూపితమౌను అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.